ఆకాశం నుంచి వర్షం పడడం లేదంటే పిడుగులు పడడం సర్వసాధారణం. కానీ చేపల వర్షం కురవడం వెరీ రేర్. అందున పెద్ద చేపలు వర్షంలా కురవడం బహుశా జరిగి ఉండదేమో. చేపల వర్షమా ఎక్కడా అని చేప మాంసాహార ప్రియులు అవాక్కవుతున్నారా? మన దేశంలో కాదులేండి, ఆస్ట్రేలియాలో కురిసింది. ఆకాశం నుంచి ఒక్కసారిగా నేలపై పడిన చేపలు వర్షంలా కురిశాయి. ఆస్ట్రేలియాలో తనామి ఎడారికి దగ్గరలో ఉన్న లజమాను పట్టణంలో ఆకాశం నుంచి ఒక్కసారిగా చేపలు రోడ్లపై పడడంతో స్థానికులు ఆశ్చర్యపోయారు. మీరు ఓ లుక్ వేయండి.
سود بارون ماهی سی بیسو کی باور شکنه جفا ماهی شب تازه او سوی تحقو آقا یا سود بارون ماهی سی بیسو کی باور شکنه جفا ماهی شب تازه او سوی تحقو آقا یا سود بارون ماهی سی بیسو کی باور شکنه جفا ماهی شب تازه او سوی تحقو آقا یا سود بارون ماهی سی بیسو کی باور شکنه جفا ماهی شب تازه او سوی تحقو آقا یا سود بارون ماهی سی بیسو کی باور شکنه جفا ماهی شب تازه او سوی تحقو آقا یا سود
మనం ఆసక్తికరమైనటువంటి విజువల్స్ని బిగ్ టీవీ స్క్రీన్పై మనం చూస్తూ ఉన్నాం. ఆకాశం నుంచి వర్షం పడడం లేదంటే పిడుగులు పడడం మనం ఎక్కడ పడితే అక్కడ చూస్తూ ఉంటాం. గత రెండు గంటల నుంచి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో కూడా అలాంటి వర్షం అనుకోకుండా పడింది. అయితే వర్షం పడడంలో వాన పడడం, నీరు పడడం సర్వసాధారణం. కానీ చేపల వర్షం కురవడం మాత్రం చాలా అరుదు, చాలా రేర్ ఫీట్. దానికి ఉదాహరణే ఇప్పుడు బిగ్ టీవీ స్క్రీన్పై మీరు చూస్తున్నటువంటి ఆ విజువల్స్. అయితే ఇవి మన దగ్గర కావు, ఆస్ట్రేలియాలో. ఆస్ట్రేలియాలో ఎడారికి దగ్గరగా ఉన్నటువంటి ప్రదేశంలో ఒక్కసారిగా వర్షం పడింది. వర్షంతో పాటుగా పెద్ద సైజులో ఉన్నటువంటి చేపలు కూడా పడ్డాయి. మన విజువల్స్లో చూస్తూ ఉన్నాం కదా, కార్లు కూడా ఆగి మరీ ఆ చేపలను కలెక్ట్ చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఇలా చేపలు అక్కడక్కడ కురవడం మనం ఇంటర్నెట్లో కూడా అప్పుడప్పుడు చూస్తూ ఉంటాం. ఆ విజువల్స్ చూసిన వెంటనే ఆశ్చర్యానికి గురవుతూ కూడా ఉంటాం. సో ఇప్పుడు కూడా అలాంటి పరిస్థితి ఆస్ట్రేలియా వాసులకి కలిగిందని చెప్పొచ్చు. ఏదేమైనప్పటికీ కూడా వర్షాకాలంలో అప్పుడప్పుడు వాతావరణంలో మార్పు వల్ల కావచ్చు, లేకపోతే ఏదైనా కావచ్చు, చేపలు అయితే ఈ విధంగా పడడం అక్కడక్కడ మనం చూస్తున్నాం. ప్రస్తుతం అయితే బిగ్ టీవీ స్క్రీన్ పైన చూస్తున్నటువంటి ఈ చేపలు అయితే మాత్రం మన దగ్గర కాదు, ఆస్ట్రేలియాలో.
آقا یا سود بارون ماهی سی بیسو کی باور شکنه جفا ماهی شب تازه او سوی تحقو آقا یا سود بارون ماهی سی بیسو کی باور شکنه جفا ماهی شب تازه او سوی تحقو آقا یا سود بارون ماهی سی بیسو کی باور شکنه جفا.